మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇప్పటికే దాన్ని పోదందా?
రాజు దిగు దిగురా అరే రాజా దిగురా.
అరే డిమాండ్ చెప్తున్నా సార్. సార్ ఎవరైతే శాంక్షన్ ఇస్తాడో ఆ బిల్డింగ్ పిలుస్తా అని చెప్తున్నా నేను.
పిలుస్తా అంటారు.
ఇప్పుడు ఆయననే కాదు, ఇంకొక ఆయన కూడా అన్నాడు.
హామీ ఇచ్చినప్పుడు దిగాలరా.
ఇంకొక ఆయన కూడా పది సార్లు అయిపోయినా ఏమని హండ్రెడ్ పర్సెంట్ ఎలిజిబుల్ పర్సన్స్ నేను ఇప్పిస్తా అని చెప్పి
నేను తీసుకోవద్దా దాన్ని ఇద్దరా?
మొన్ననే అది వేసిండు, వేసిరు స్టంట్లు వేసిరు వానికి.
ఇప్పుడు చెప్తున్నా, పది రోజులు సమయం ఉంది. నిన్ననే దరఖాస్తు కాదా గ్రామ సభల. ఇప్పుడు ఆయన ఒక్కడే కాదు కదన్నా.
మెల్లె మెల్లె దిగురా.
నేను ఆల్రెడీ తహసీల్దార్ చెప్పిన.
ఫైవ్ పర్సెంట్ లాస్ అంటారు, కట్ అంటారు. అది ఎవరికి వస్తుంది ఎవరికి వస్తుంది ఏం అర్థం. మొత్తం గందరగోళం. రీవెరిఫికేషన్ జరగాలి. అర్హులైన అభ్యర్థులకు మాత్రమే Indiramma ఇల్లు రావాలి, అంతే నా డిమాండ్.
భాగంగా రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు చదివి వినిపించడం జరిగింది. అదేవిధంగా ఫ్యామిలీలో ఎవరైనా అదనంగా చేర్చమని చెప్పి దరఖాస్తు పెట్టుకున్న ఆ మీ సేవలో దరఖాస్తు చేసుకున్న లిస్ట్ ఏదైతే ఉందో అది కూడా చదివి వినిపించడం జరిగింది. ఆ రేషన్ కార్డులో లిస్టు పేర్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు ఇవ్వవచ్చు. అదేవిధంగా కొడుకు ఇద్దరు, ఒక కొడుకుకు మన ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉండి పెళ్లిళ్ళయి కోడళ్ళ పేర్లు కానీ మన్మరాలు మన్మరాలు పేర్లు ఒకవేళ రాకపోతే వాటిని కూడా స్ప్లిట్టింగ్ కోసం దరఖాస్తు చేసుకోండి. అదేవిధంగా Indiramma ఇళ్లలో రెండు కేటగిరీలుగా మనకు లిస్టు రావడం జరిగింది. ఒకటి స్వంత జాగాలు ఉండి ఇల్లు కట్టుకోవడానికి అర్హులైన జాబితా ఒకటి, స్థలం లేకుండా అర్హులైన జాబితా ఒకటి. ఈ రెండు లిస్టులు రావడం జరిగింది. ఇందులో సర్వే చేసిన దాంట్లో యాక్చువల్గా కొంతమంది ఎలిజిబుల్ పర్సన్స్ మిస్ కావడం జరిగింది. అది మేము కలెక్టర్ గారు కూడా దృష్టికి తీసుకెళ్ళాము. అయితే అది సాఫ్ట్వేర్ ఇష్యూ వల్ల జరగడం జరిగింది. కాబట్టి అర్హులైన వారు ఎవరైనా మిస్ అయితే రేషన్ కార్డులలో కానీ Indiramma ఇళ్లలో కానీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. అది మనకు ట్వంటీ సిక్స్ రోజు వరకు అవకాశం ఉంది కొత్త దరఖాస్తులకు. ఇప్పుడు ఏవైతే వచ్చినాయో లిస్టులో ఆ యొక్క లబ్ధిదారులకు ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఇది.